KT Ramanna గారు వస్తుంటే ఆయన వస్తున్నాడని తెలిసి 10 రోజుల నుంచి గద్వాల్లో కేటీ రామన్న గారు వస్తే, కేటీఆర్ గారు వస్తే గద్వాల్లో ఇంకా మాది ఏమి నడవదని, మాది ఏమి నడవదు, ఇంకా రామన్న గారు ఇక్కడ వస్తారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అడ్డంకులు చేసినా ఈరోజు రామన్న గారు మన తేరు మైదాన గద్వాల పట్టణానికి వచ్చినారంటే మన చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఎక్కడ ఎర్రవల్లి నుంచి చూస్తే కూడా తండోపతండాలుగా మన గద్వాల ప్రజలందరూ కూడా స్వాగతం పలుకుతూ కృష్ణారెడ్డి బంగళ గారి నుంచి కూడా ఎంత పెద్ద ఎత్తున ఈరోజు గద్వాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంత విధంగా ఉందనేది మీ అందరు చూస్తుంటే అర్థమవుతుంది. మీరు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే గద్వాల ఉంది, బీఆర్ఎస్ పార్టీ లేదు, గద్వాల ఎమ్మెల్యే పోతే అంత పార్టీ అందరూ కూడా పోయింది అనుకున్నారు. ఆ తరములో జెండా పట్టుకొని గద్వాల్లో జెండా నిలబెట్టినాం. ఒక్క జెండా పట్టుకొని ఈరోజు వేల జెండాలు చేసినామంటే మన కేటీ రామన్న గారి కృషి వల్లనే ఈ విధంగా నేను చేయడం జరిగింది. ఈరోజు ఎవరు రావాలన్నా భయపడుతుండే గద్వాలకు బీఆర్ఎస్ మీటింగ్ అంటే ఎట్లా పోతారు ఎట్లా పోతారు అని చెప్పేటోళ్ళు. ఈ రోజు రామన్న వస్తున్నాడంటే తండాప తండాలా వచ్చి మీరు ఈ స్వాగతం పలికినందుకు ఈ రోజు నడిగడ్డలో బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదని ఈ రోజు నిరూపించడమైనది. నడిగడ్డలో ఏ ఉప ఎన్నిక వచ్చినా, ఏ ఎలక్షన్లు వచ్చినా గులాబీ జెండా ఎగరేస్తామని మీ వారి సాక్షిగా చెప్తున్నా. ఈ రోజు గులాబీ జెండా ఎగరడానికి ఇదే కారణం. ఈ రోజు జనం చూస్తే ఇప్పుడే మనము ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడే గెలిచిపోతుంది, 50-60 వేల మెజారిటీని గులాబీ జెండా ఎగరేస్తామని ఈ గంట చెప్తున్నాం. గద్వాల బీఆర్ఎస్ పార్టీ లేదు లేదని ఈ రోజు పొద్దున కూడా సోషల్ మీడియాలో రామన్న పర్యటన లేదు లేదని ఎన్నో సోషల్ మీడియా ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఇంత పెద్ద ఎత్తున గద్వాల ప్రజలు వచ్చినారంటే రామన్న కృషి వల్లనే ఈ రోజు ఈ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఇంత పెద్ద ఎత్తున మీరు స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి గద్వాల్లో తిరుగులేదని మరొకసారి మీరు రుజువవుతుంది కాబట్టి అన్న మాట్లాడేది కాబట్టి వర్షం సూచన ఉంది కాబట్టి ఇప్పుడు మీ అందరు కూడా రామన్న గారు మాట్లాడతారు, ఇంకా ఇద్దరు మాట్లాడతారు కాబట్టి మీరు దయచేసి అందరు కూడా నిశ్శబ్దంగా ఉండి రామన్నకు ఈ రోజు చూస్తే గద్వాల తిరుగులేదు బీఆర్ఎస్ పార్టీ కానీ రామన్నకు అర్థమైంది కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకుని ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఈ గద్వాలలో ఎగరేస్తాం జెండాని గంట పదంగా చెప్పండి. ఈ ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినట్టు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. అన్న, రాచోలి మండలం పెద్దదనవాడ గ్రామం ఇందిరా ఫ్యాక్టరీ కమిటీ వాళ్ళు జయరాం రెడ్డి గారు, లక్ష్మణ్ గారు పైకి కొడుతున్నాం ప్లీజ్.
అన్న కేశవన్న ఒక నిమిషం మాట్లాడతాడు. మాట్లాడే ముందు మీ చేతుల మీదుగా ఆయన కండువేయాల్సిందిగా తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ కేశవ్ గారిని కండువేది అన్న తర్వాత పెడదామన్న మాట్లాడిన తర్వాత.